అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయేది బ్లూ టీ అండి. ఇది శంకు పువ్వులతో చేస్తారు. నిమ్మకాయ, శంకు పువ్వులు, తేనె, ఈ మూడు ఉంటే చాలండి. టీ హెల్త్కి ఎంతో మంచిదండి. వెయిట్ లాస్ వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ శంకు పువ్వుల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 3 గ్లాసులు వాటర్ పోయాలి. 3 గ్లాసుల వాటర్కి 2 గ్లాసులు అయ్యే వరకు మరిగించాలండి. ఈ 3 గ్లాసులు కూడా బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఈ వాష్ చేసుకున్న శంకు పువ్వుల్ని నీళ్ళల్లో వేయాలి. మరిగే నీళ్ళల్లో వేయటం వల్ల దానిలో ఉన్న సారం అంతా కూడా వాటర్లోకి దిగిపోతుంది. వీటిని హెల్త్కి చాలా మంచిదండి. ఇవి వెయిట్ లాస్ వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ నిమ్మకాయని సగం చెక్క తీసుకోవాలండి. సగం చెక్క తీసుకుని కట్ చేసుకుని రసం తీసుకోవాలి. ఇది నేను మార్నింగ్ చేస్తున్నానండి కాకుల గోల. ఈ సగం చెక్కని పిండుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి 2 కప్పుల బ్లూ టీకి. ఇవి తెరిలిన వాటిని బాగా మరిగిన తర్వాత 3 గ్లాసులు ఒక కప్ అయ్యే వరకు, 3 కప్పులు అంటే నేను గ్లాస్ కొలతే కొలుస్తానండి. 3 కప్పులైనా 3 గ్లాసులైనా 2 అయ్యే వరకు మరిగించాలి. మరిగిన వాటిని వడగొట్టాలండి. వడగొట్టి దానిలోకి అర స్పూను నిమ్మరసం, ఒక అర స్పూను తేనె. నిమ్మరసం ఎంత తీసుకున్నామో తేనె సగం తీసుకున్నా సరిపోతుందండి. ఒక అర స్పూన్కి తేనె వేసి కలపాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్స్ పెరగాలి మరిన్ని వీడియోస్ చేయటానికి. ఇది హెల్త్కి ఎంతో మంచిదండి వెయిట్ లాస్ వాళ్ళకి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. మీరు కూడా చేసి మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అయిపోయిందండి. ఇలాంటివి ఏ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటేనే కదండి. నాకు కుకింగ్ అన్నా కూడా ఇంట్రెస్ట్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అయిపోయిందండి బ్లూ టీ, శంకు పువ్వులతో చేసింది. శంకు పువ్వులు ఆరోగ్యానికి మంచిదే. నిమ్మరసం, తేనె హెల్త్కి ఎంతో మంచిది కదండి. శరీరానికి రోజు వేడి నీళ్ళలో తేనె, నిమ్మరసం కూడా కలుపు తాగుతారు. వెయిట్ లాస్ వాళ్ళకి చాలా మంచిదండి. అయిపోయిందండి బ్లూ టీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.